హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. నేను వచ్చేసి ఈరోజు ఒక టూ డ్రెస్సెస్ తెచ్చుకున్నానండి. ఆ డ్రెస్సెస్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి ఇదండి, చూసారా ఎలా ఉందో. వచ్చి లైనింగ్ అండి ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను ఇది ఓపెన్ చేసి. ఇది వచ్చేసి చున్నీ అండి, ఇలా వచ్చింది చున్నీ. ఇదిగో. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రెస్ ఇలా వచ్చిందండి. నెక్స్ట్ ఇందులో ప్యాంట్ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఇది ప్యాంట్ అండి. ఇది దీనికి వచ్చేసి ఇది ప్యాంట్ వచ్చింది అనమాట ఈ డ్రెస్కి. ఇది వచ్చేసి టాప్ వచ్చింది. ఫోటో వచ్చేసి ఇలా ఉందండి, ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇంకో ఇది వచ్చేసి లైనింగ్ అండి. పాలిస్టర్ తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి దేని మీద కంటే ఇది ఈ డ్రెస్ మీదకి అనమాట. ఇది వచ్చేసి చున్నీ అండి. చున్నీ ఇలా వచ్చింది, బాగుంది కదా. మధ్యలో వచ్చి బ్లాక్ వచ్చింది ఇలా చున్నీ, టూ సైడ్స్ ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యాంట్, ప్యాంట్ వచ్చి ఇలా వచ్చింది. దార్పుండ్లండి. దీని మీద దీని మీదకి వచ్చేసి ఇది. నెక్స్ట్ ఈ ఈ డ్రెస్ మీదకి వచ్చేసేమో ఇది black colour pant, black red colour మొత్తం ఇదండి. మొత్తం నాకు వచ్చేసి తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అయినాయండి. ఒక్కో డ్రెస్ వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్ తీసుకున్నాను. ఇది ఒక్కో డ్రెస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్, రెండు వచ్చి ఎనిమిది వందలు. లైనింగ్ ఒకటి వచ్చేసి మీటర్న్నర తీసుకున్నాను, అరవై మూడు రూపాయలు. నెక్స్ట్ ఒకటి వచ్చేసి ఇది వచ్చేసి రెండు మీటర్లు తీసుకున్నాను, యాభై రూపాయలు అయింది. ఇది మాత్రం రెండున్నర తీసుకున్నాను. ఈ దారపుండలు వచ్చి ఒక ట్వంటీ రూపీస్ అయినాయి. మొత్తం వచ్చేసి నిన్న నా బిల్లు వచ్చేసి తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అయిందండి. ఇదండి, ఇవి డైలీ వేర్కే తీసుకున్నాను. నా వీడియో నచ్చితే మీకు నేను ఈరోజు అయితే వీడియో అందరికీ కూడా మా ఉగాది శుభాకాంక్షలు అండి మరోసారి. ఇవి వచ్చేసి డైలీ వేర్ తీసుకున్నానండి. మొత్తం అయితే తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అయినాయి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.